Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం.
ఇప్పుడు కేటీఆర్ అంటున్నారు, మార్చి ఒకటో తారీఖున మా ఎమ్మెల్యేల బృందంతో మేము మేడిగడ్డ సందర్శనకు వెళ్తామని చెప్తున్నారు. అదేవిధంగా Congress పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఆహ్వానం ఇస్తామని చెప్తున్నారు. వాళ్ళు ఆహ్వానం ఇస్తే మీరు వెళ్తారా?
ఇప్పుడు మేడిగడ్డ మీద వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలు చాలాసార్లు మాకు మేడిగడ్డకు తీసుకోపోండి అంటే ముఖ్యమంత్రి అసలు పట్టించుకోలేదు. వీళ్ళు ఏ హోదాలో Congress పార్టీని ఆహ్వానిస్తుర్రు? ఏం అధికారంలో ఉన్నారా? అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నాడు. ఒక ఎమ్మెల్యే చెప్తే మేము పోవాలనా?
అంటే క్లారిటీ ఇస్తారట.
ఏం క్లారిటీ ఇస్తారు?
మేడిగడ్డ అసలు ఏంటి ఏంటి కాళేశ్వరం
ఆడ అన్ని బర్రెలు బాస్తున్నాయి, ఆడ ఏం క్లారిటీ ఇస్తాడు? అవినీతి జరగలేదా? నార్కో టెస్ట్ పెట్టమందండి, పెడితే తేలిపోతుంది. వీళ్ళ నాయనకు పెట్టుమందండి, వీళ్ళ బావకి పెట్టుమందండి, ఈయనకు పెట్టుమందండి. ఎవరు తిన్నారు? మేము మేము ఒక ఛాలెంజ్ చేస్తున్నాం. మేము అంటున్నాం అందులో అవినీతి జరిగిందని, మీరు ప్రూవ్ చేయండి. ఇది ఇది మేము ఇది చేసినాం అది చేసినాం అంటే ఇలా నాగార్జున సాగర్ కట్టి ఎన్ని సంవత్సరాలే, శ్రీశైలం కట్టి ఎన్ని సంవత్సరాలే, నిజాం సాగర్ అప్పుడు ఆ రోజులలో నిజాం కట్టింది, ఇలా సింగూరు ప్రాజెక్ట్ ఏంది ఇవి? ఇంత ఇది కాలేదు. కానీ రెండు సంవత్సరాల్లో మొత్తం పిల్లర్లు ఇది చేసి ఇది జరిగితే అవినీతి జరగలేదని ఎట్లా మాట్లాడుతున్నావు?
మీ హయాంలో అవి కూడా కూలిపోయిందని చెప్తున్నారు. కడెం బ్యారేజ్ కానీ, నాగార్జున సాగర్ కానీ, జూరాల కానీ అవి కూడా క్రాక్ వచ్చింది. జస్ట్ ఏదో ఏదో క్రాక్ చూపిస్తే అధికార పక్షం ఎందుకు ఇంత హడావుడి చేస్తుందని చెప్తున్నారు.
క్రాక్ రాలే, లీకేజ్ వచ్చింది, వాటర్ లీకేజ్ అయింది. మొన్న వీళ్ళకు నేను అక్కడ ఏది కడెం ప్రాజెక్ట్ పోయిన ఆ రోజులలో గ్రీస్కి డబ్బులు ఇవ్వలేదండి వీళ్ళు. గేట్లు రిపేర్కు వచ్చినాయి, ఆ రిపేర్కు ఒకటి రూపాయి లేదు. అటువంటిది అక్కడ గ్రామస్తులు అందరూ కలిసి ఆ గేట్లను లేపిన తర్వాత ఆ ప్రాజెక్ట్ ఆగింది. లేకుంటే అది పలిగిపోయి ఎంతోమంది నా ఇదైపోతుండే. ఇలా ప్రాజెక్టులను పట్టించుకోలేదు, ఓన్లీ కమిషన్ల మీదనే ఇది చేసారు.
ఓకే, అంటే ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ దిశలో రీకన్స్ట్రక్షన్ చేస్తే రేవంత్ రెడ్డి కమిషన్ వస్తుందని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. నిజమే అంటారా?
రీకన్స్ట్రక్షన్ చేసినా వీళ్ళలేక కమిషన్ మీద కకృతి పడే ప్రభుత్వం కాదు ఇది, ప్రజల ప్రభుత్వం. నిన్న చూసిరు కదా మీరు మీటింగ్లలో, ఎక్కడ రెండు గ్యారెంటీలు స్కీమ్ ఏది సబ్సిడీ గ్యాసు అది ఎంతమంది మంత్రులు మాట్లాడారు?
చేవెళ్ళ
ఆడ డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్క మంత్రి వారి వారి యొక్క అభిప్రాయాలు చెప్పారు.
అభిప్రాయాలు చెప్పారు.
టీఆర్ఎస్లో ఎవరన్నా మంత్రులను మాట్లాడిచ్చిరా వీళ్ళు? వస్తుండే ముఖ్యమంత్రి సక్కంగా మాట్లాడుతుండే అందరు చప్పట్లు కొట్టి బయటికి పోవాలి. ఇలా ఏ హోదా మీద పోతారు? మీకు అవినీతి జరగలేదని మీరు రుజువు చేసుకోమను, అవినీతి జరగలేదు మేము కరెక్ట్గా చేసినామని చెప్పుమను. ఇవాళ కాగ్ రిపోర్ట్ ఏమిచ్చింది? ఎంత ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇది జరిగిందని కాగ్ రిపోర్ట్ కాగ్ రిపోర్ట్ ఇచ్చిన దానికన్నా నమ్ముతారా లేదా? మేము పోతున్నాం మీరు రండి. మేము పోయినప్పుడు, మేము పిలిచినప్పుడు, ముఖ్యమంత్రి పిలిచినప్పుడు ప్రతిపక్ష హోదాలో రావాలి కదా, ఎందుకు రాలే? ఈయన పిలవంగానే ఈయన పెద్ద తోపు, ఈయన అది చేసుకుని పోతారా? ఏం హోదా మీద పిలుస్తుండే? ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు నువ్వు ఇప్పుడు, అంతే తప్ప నీకు పెద్ద హోదా ఏం లేదు.
ఓకే.
అది మేము ఆలోచన చేస్తాం.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో Congress పార్టీకి పద్నాలుగు సీట్లు అనేవి టార్గెట్గా మారే అవకాశం ఉందంటారా? మొత్తం పదిహేడు పదిహేడు సీట్లలో పద్నాలుగు ఎందుకు మీరు టార్గెట్గా ఎంచుకున్నారు?
పద్నాలుగే ఎంచుకున్నాం కానీ పదిహేను గిట్ట రావచ్చు.
ఓకే.
ఎందుకంటే మేము ఈ మూడు నెలలలో నాలుగు గ్యారంటీ స్కీమ్ ఈ స్కీమ్స్ ఇది చేసినాం. నిన్న గ్యాస్ సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్లు కానీ, అంతకుముందు రెండు కానీ. ఇవాళ Congress టీఆర్ఎస్ పార్టీ ఎక్కడుంది? థర్డ్ పొజిషన్లో ఉంది. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో మేము పార్లమెంట్లో ఎనిమిది గెలుస్తాం, తొమ్మిది గెలుస్తాం, అవి అన్నీ మర్చిపోండి. ఇవాళ
షెడ్డుకి వెళ్ళలేదని చెప్తున్నారు. కారు కారు సర్వీసింగ్ వెళ్తుంది, షెడ్డుకి వెళ్ళలేదు, జెట్ స్పీడ్లో ముందు వస్తామని చెప్తున్నారు కేటీఆర్.
కారు షెడ్డుకు పోతుందా, జడ్డీ స్పీడ్లో పోతుందా? కారు మొత్తము ఇంజన్ జామ్ అయి కిందికి పడిపోయింది. కారు అసలు నడిచే పరిస్థితిలోనే లేదు. ఆ ఇంజన్ రిపేర్ కావాలి, తర్వాత జడ్డీ స్పీడ్లో పోవాలి. ఎప్పుడన్నా కార్యకర్తలను పట్టించుకురా అండి? నాలుగు సంవత్సరాలు మేము మీ ఎంబడి ఉంటామంటాడు. పది సంవత్సరాలు ఏ కార్యకర్త మీకు ఎందుకు యాదకు రాలే? ఇలా అధికారం పోగానే కార్యకర్తలు యాదకు వస్తురు, మీటింగ్లు పెడుతురు, సమావేశాలు పెడుతురు, నియోజకవర్గాల వారీగా ఇది చేస్తుర్రు. ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడలే? ఎందుకు ఇది చేయలే?
ఓకే.
ఏసీ కార్లు, ఏసీ బంగ్లాలు ఆ విధంగా చేసుకున్నారు. అందుగురించి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు.
ఓకే. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో ఏంటంటే Congress పార్టీకి సంక్షోభం వచ్చేసిందంటారా హిమాచల్ ప్రదేశ్లో?
హిమాచల్ ప్రదేశ్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏందండి? భారతీయ జనతా పార్టీ చేసే పని ఇది. ఏ ప్రభుత్వాన్ని ఎట్లా కూల్చాలి అనే పద్ధతిలో ఉన్నారు. ఇప్పుడు కర్ణాటక చూస్తారు, ఇటు తెలంగాణ వైపు చూస్తారు. రేపు అధికారంలో ఏ ఉంటే దాని మీద ఇది చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఇది ఏం కొత్త కాదు కదా, ప్రజలు ఆలోచన చేస్తున్నారు.
కానీ తెలంగాణలో అలాంటి పరిస్థితి వస్తుందా?
తెలంగాణలో వందకు వంద శాతం రాదండి. తెలంగాణ ప్రజలు కొట్లాడేటోళ్ళు, ఉద్యమంలో ఇది ఉన్నోళ్ళు. ఎవడన్నా ఎమ్మెల్యే అమ్ముడు పోతే అందు నరాలు బీకేసే పరిస్థితిలో ఉంది ఇప్పుడు. అంతకుముందు లేక లేదు కదా.
ఓకే. ఇప్పుడు నిన్న రే మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలు కరెక్టే అంటారా? ఒక ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిపై చేసిన కామెంట్లు ఎట్లా చూస్తారు మీరు?
ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ కాదు కదా, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్.
ఆయన
అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీకి ఎందుకు పోటీ చేస్తాడు? ఇంట్లో కూర్చోమనాలి. ఎందుకు ఓట్లు అడుగుతాడు? ఎందుకు ఎన్నికల దాంట్లో ప్రక్రియలో పాల్గొంటాడు? తప్పేముంది? ఇప్పుడు మూడు నెలల వీళ్ళు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మీరు ఎన్నికల మేనిఫెస్టో తీసుకోండి, వీళ్ళు ఏం చేసిర్రు? ఎన్ని వాగ్దానాలు ఇది చేసిర్రు? కేజీ టు పీజీ ఎక్కడ పోయింది? మూడు ఎకరాల దళితులకు భూమి ఎక్కడ పోయింది? ఇవన్నీ ఒక్కటి చేయక మూడు నెలల ఇది చేసిన తర్వాత విమర్శనే తప్ప ప్రభుత్వం మంచి పని చేస్తుంది, కొంత ఇది ఉంది, మనం వెయిట్ చేద్దాం, పని చేయకపోతే కదా మనం ఇది చేద్దామంటే మూడు నెలల మొత్తం అధికారంలో పోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయింది, నేను కాలేదు, నాకు అవకాశం ఉందని నేను కాలేదు అనే కసి ఉంది ఆయనకు. ఆ కసిని గక్కుతుండు ఆయన. అందుగురించి అటువంటి మాటలు మాట్లాడిండు. ఏ ముఖ్యమంత్రి గిట్ట మాట్లాడాడు కానీ ఎందుకంటే బాధ అనిపిస్తుంది మనిషికి పని చేసిన తర్వాత ఆ రోజు ఒకటి గిల్లుతూ ఉంటే ఏదో కోపం వస్తుంది కదా. అందుగురించి తప్పకుండా ఓసారి మాట్లాడవలసింది, అది ఏం తప్పు లేదు.